Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్లు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటారు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్లు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అంగళ్లు మార్కెట్లో నిన్నటి మీద ఈరోజు అయితే కనుక ధర పెరిగింది ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పదిహేడో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్లు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంగళ్లు మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. టాప్ అండ్ టాప్ చూస్తే ఏడు వందలు ఈరోజు అంగళ్లు మార్కెట్ టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటా ధరలు అంగళ్లు మార్కెట్లో ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.